ఈరోజే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. ఈ అమావాస్య అతీంద్రియ శక్తులతో కలిగి వస్తుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన అమావాస్యని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, రాళ్ల ఉప్పుతో రాత్రి 12 లోపు మీరు ఈ పరిహారం చేస్తే అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే కనుక రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి ఇష్టం కదా, మనందరికీ తెలిసిందే. రాళ్ల ఉప్పు అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అండి. అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి, దురదృష్టం అనేది పూర్తిగా తొలగిపోతుంది, అద్భుతం జరగటానికి అవకాశం ఉంటుందని మనకు తెలిసిన విషయమే కదా. అందుకే ఏంటంటే కనుక అమావాస్య రోజు అండి ఈ పనిని చేయటం వల్ల ఖచ్చితంగా మీరైతే మార్పుని చూడగలుగుతారు. అటు అప్పులు తీరిపోతాయి, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు, దిష్టి అనేది కూడా పోతుంది. అలానే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈరోజు రాళ్ల ఉప్పు అంటే కల్లులుప్పు, దొడ్డుప్పు, అలానే కాకుండా రాక్ సాల్ట్ ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. పేరు ఏదైనప్పటికీ కూడా ఏంటంటే కనుక రాళ్ల ఉప్పుకు అతీత శక్తి ఉంటుందని మనందరికీ తెలిసిందే. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక రాళ్ల ఉప్పుతో ఈ పరిహారం అనేది చెయ్యండి. పరిహారం ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఏంటంటే కనుక వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కల్లులుప్పు అంటే అదేనండి దొడ్డుప్పు అంటాం కదా, ఆ ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. ఆ ఉప్పుకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందని మనందరికీ తెలిసిందే. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కృపా కటాక్షాలు కూడా ఉంటాయి. లక్ష్మీదేవి పుట్టినిల్లు అంటే సముద్రం నుంచి రాళ్ల ఉప్పు లభిస్తుంది. అందుకే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఇష్టం అన్నమాట. శనివారం కాబట్టి ఇంట్లో ఐశ్వర్య దీపాన్ని వెలిగించండి కుదిరితే. ఇలా వెలిగించుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు అయితే చూడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు ఇంట్లో పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామిని పూజించుకుని దగ్గరలో ఉండే అమ్మవారి ఆలయాలకు వెళ్ళండి. అంటే మీ కులదేవతల్ని పూజించుకోవటం, అలానే కాకుండా దగ్గరలో ఉండే ఆలయాలకు వెళ్ళటం, దద్దోజనం చేసుకుని వెళ్ళటం, దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోవటం, ఇవన్నీ కూడా చేసుకోవాలండి. అలా చేస్తే ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు శని బాధలు అధికంగా ఉండేవారు, శని నుంచి విముక్తి కలిగించుకోవాలనుకునేవారు నల్ల నువ్వులని ఖచ్చితంగా దానం చేయండి. అలా చేస్తే శని మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక నల్ల కమ్మలి కావచ్చు, గొడుగు ఇలాంటివి దానం చేయటం వల్ల కూడా మంచి జరుగుతుంది. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కాకి ఎదురొస్తే ఓం శనిశ్చరాయ నమః అనుకోండి, మీ జీవితం మారుతుంది. శనిదేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శని నుంచి విముక్తి కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు మీరు ఏమి చేయకపోయినా రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని కొనుక్కొని అంటే తెచ్చుకొని ఇంటికి పూజ గదిలో పెట్టి పూజించుకోండి. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? మీకు అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఆ ఉప్పుతో లక్ష్మీదేవి డబ్బుల మూటతో మన ఇంట్లో అడుగు పెడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఏంటంటే చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది, లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తుంది అనమాట. ఇక ఇలా చేసేసుకున్న తర్వాత ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ రోజు మీరు ఉప్పుని తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఈ పరిహారం చేయండి. అంటే లేదండి మా ఇంట్లో ఉప్పు ప్యాకెట్ ఉందండి అంటే కనుక మీరు ముందుగా ఉప్పు ప్యాకెట్ని అయితే తెచ్చుకోండి. ఉప్పుని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఉప్పుతో పరిహారం చేసుకుంటే మంచిదండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. చాలా మందికి కూడా ఏంటంటే కనుక డబ్బు వస్తుంది పోతుంది, కానీ డబ్బు అయితే చేతిలో మిగలదు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక ఉప్పు దీపం పెడితే డబ్బు అనేది నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుంది.
ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక ఉప్పు దీపం ఐశ్వర్య దీపం అంటారు. అలా దీపం పెట్టి అందులో ఏంటంటే కనుక లవంగాన్ని వేయండి, మంచి చేకూరుతుందన్నమాట. ఆ తర్వాత రాళ్ల ఉప్పుతో ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకుంటే అప్పులు ఖచ్చితంగా తీరుతాయి. ఎంతటి అప్పున్నా సరేనండి తీర్చుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే అప్పులు తీరాలనుకునేవారు ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేస్తే అప్పుల కూబిలో నుంచి బయటపడగలుగుతారనమాట. అప్పు అనేది ఏంటంటే కనుక మనకు ఏదైనా సరేనండి అవసరం ఉండి కావచ్చు, లేదంటే కనుక ఏదైనా కొనుగోలు చేయాలని మనం ఏంటంటే అప్పు చేస్తూ ఉంటాం. అప్పు చేసేటప్పుడు బాగానే చేస్తాం, కానీ తీర్చేటప్పుడు మనకు చాలా బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది. అప్పు తీరటం లేదు, ఎందుకు తీరటం లేదు అర్థం కాదు. కొంతమంది ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతారు, ఉన్నదంతా అమ్ముకుంటారు. అయినప్పుడు కూడా ఏంటంటే అప్పు అనేది తీరదు, వడ్డీల మీద వడ్డీలు పెరిగి ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పనిని చేయటం వల్ల, ఈ పరిహారాన్ని చేసుకోవటం వల్ల ఖచ్చితంగా అప్పు తీరే మార్గాలు తెలుస్తాయి. ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని ఒక దారిలో నడిపించి అప్పుని తీరుస్తుంది. ఒక బలం రూపంలో అనుగ్రహాన్ని ఇస్తుంది, ఒక అంటే వస్తువు రూపంలో అనుగ్రహాన్ని ఇస్తుంది, ధన రూపంలో అనుగ్రహాన్ని ఇచ్చేసి అప్పుని తీర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాళ్ల ఉప్పుతో ఈ విధంగా పరిహారం చేయండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం, చాలా ఎక్కువగా ఫలితాన్ని పొందే పరిహారము. అమావాస్య రోజు ఏది చేసుకున్నా కానీ ఏంటంటే కనుక మనకు చక్కగా సిద్ధిస్తుందండి. చాలామందికి తెలియనిది ఏంటంటే కనుక చాలామంది అనుకుంటారు అమావాస్య రోజు ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు చేయకూడదు, కొన్ని విధి విధానాలను ఆచరించకూడదు అనుకుంటారు. కానీ అలా కాదండి. ఏంటంటే మీరు ఈ విధంగా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఖచ్చితంగా మార్పు అనేది మీరే మీ కళ్ళతో చూస్తారు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక అమావాస్య రోజు ఉప్పు ఇంటికి కొని తెచ్చుకుంటారు కదా, ఒక బౌల్ తీసుకోండి. మట్టి పాత్ర కావచ్చు, గాజు పాత్ర కావచ్చు, కొబ్బరి చిప్ప కూడా కావచ్చు అండి, ఏదైనా పర్వాలేదండి, తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, ఆ సమయాలలో కూడా చేయొచ్చు. లేదా ఆ సమయాలలో మాకు కుదరదంటే కనుక 6 గంటల నుంచి రాత్రి 12 లోపు కూడా చేసుకోవచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అప్పుని తీర్చుకోవడానికి మంచి దారనమాట, మంచి పరిహారం అని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే అప్పులు చాలామంది కూడా ఈ పరిహారం చేసేసి తీర్చుకున్నారు కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేసుకోవటం వల్ల మీ అప్పు కూడా తీరిపోతుంది. మీరు కూడా అప్పుల నుంచి బయటపడతారు. అప్పుల కూబిలో నుంచి బయటికి రావటానికి, అప్పు అనేది లేకుండా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఒక కొబ్బరి చిప్ప, ఇలా మట్టి పాత్ర, ఇంకా గాజు పాత్ర ఏదైనా సరే తీసుకుని గుప్పెడంత ఉప్పుని పోసేయండి. అలా ఉప్పుని పోసిన తర్వాత అందులో ఏంటంటే కనుక 7 మిరియాలు పెట్టండి. అనంతరం వచ్చేసి ఏంటంటే అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పెట్టిన తర్వాత 11 రూపాయలు డబ్బు ఏంటంటే కనుక ఉప్పులో పెట్టుకోండి. ఇలా పెట్టేసి ఏంటంటే మీ పూజ గదిలో పెట్టుకోండి. రాత్రంతా కూడా ఉంచండి. మీరు ఎప్పుడు పెట్టినా రాత్రంతా కూడా నిద్రించేలాగా చూసుకోండి. తెల్లారి లేస్తామా, లేచిన తర్వాత ఆ 11 రూపాయలు ఆ ఉప్పు అదంతా కూడా తీసుకెళ్ళి ఒక వేప చెట్టు మొదట్లో పెట్టండి. ఆ డబ్బుని మీరు దానం కూడా చేయొచ్చు, మనం ఉపయోగించకూడదు, అప్పు కోసం చేశాం కాబట్టి 11 రూపాయలతో ఆ పరిహారం చేసుకుంటే 11 లక్షలు మన దగ్గరకు వస్తాయి. అంతకంత రెండింతల సంపాదన పెరుగుతుంది. ఐశ్వర్యం ఏంటంటే కనుక మనకు సిద్ధిస్తుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. డబ్బుతో డబ్బు పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మనకు పనిచేస్తుంది, మంచి ఫలితాలను కూడా ఇస్తుందన్నమాట. అందుకే చాలామంది కూడా ఉప్పుతో పరిహారం చేస్తారు. ఈ అమావాస్య రోజున ముఖ్యంగా ఉప్పుతో పరిహారం చేసుకుంటే మంచిదండి. అలానే ఏంటంటే కనుక ఉప్పు పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, చక్కగా సిద్ధిస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట. లక్ష్మీ కటాక్షాన్ని కూడా అందిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఉప్పుతో విధంగా చేయండి. 11 రూపాయలు, అలానే 7 మిరియాలు, ఉప్పు, అలానే పసుపు, కుంకుమ ఇవి పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక 11 రూపాయలు పెట్టి ఇంకా సంకల్పం చెప్పుకొని ఇంకా రాత్రంతా కూడా మీ ఇంట్లో ఉంచి తెల్లారిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒక చెట్టు మొదట్లో పెట్టడం, ఆ డబ్బుని దానం చేయటం.
అంతేనండి.
ఇలా చేసుకుంటే అప్పు ఖచ్చితంగా తీరుతుందనమాట. అప్పుల నుంచి మీరు బయటపడతారు. అప్పు అనేది మీకు అంటే ఇంకా ఉండదనమాట. మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి ఎదుగుతూ ఉంటారు. అంటే ఒకటేసారి మార్పు వస్తుందని చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా మార్పు అయితే వస్తుంది. ఆ మార్పుని మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. ఎందుకంటే తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలాంటి పనులు పరిహారాలు చేసుకుంటే తప్పక మనకు ఫలిస్తాయి. ఇక అనంతరం ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, పదే పదే మాకు దిష్టి తాకుతుంది, దిష్టి వల్ల మేము సఫర్ అయిపోతున్నాం, దిష్టి అస్సలు పోవట్లేదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు రాళ్ళ ఉప్పుతో ఇప్పుడు చెప్పే విధంగా చేయండి. కనుదిష్టి ఎంత డేంజర్గా ఉంటుందంటే కనుక మంచిగున్న వ్యక్తిని కూడా అనారోగ్య బారిన పడేస్తుంది. కనుదిష్టి వల్ల మనం సఫర్ అవుతూ ఉంటాం. కనుదిష్టి పోగొట్టుకోవటానికి ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుతో పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఏంటంటే కనుక కనుదిష్టి వితిన్ సెకండ్స్లో పోతుంది. ఒకవేళ కనుదిష్టి మీకు అంటే పదే పదే తాకుతున్నా, కనుదిష్టి కొడుతున్నా సరేనండి, ఈ పరిహారం అప్పటికప్పుడు కూడా చేయొచ్చు. ఇది అమావాస్య రోజు కూడా చేసుకోవచ్చు. అమావాస్య రోజు చేసుకుంటే కళ్ళు అంటే చెడు కళ్ళు ఉంటాయి కదా, అవి మన మీద పడకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఎడమ చేతిలో అంటే కొంచెం ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పుని తీసుకోండి. అందులో ఏంటంటే కనుక కొంచెం చిటికెడు పసుపును వేయండి. తల చుట్టూదా ఏంటంటే కనుక చక్కగా 11 సార్లు దిగదూర్చండి. అంటే దిష్టి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా తీస్తారండి. మీ ప్రాంతానికి తగ్గట్టుగా మీరు తీసుకోండి. అలా ఏంటంటే కనుక దిష్టి మీ ప్రాంతానికి తగ్గట్టుగా మీరు తీసుకోండి. లేదు మాకు రాదనుకుంటే తల చుట్టూదా 11 సార్లు తిప్పటం, ఆ ఉప్పును ఏంటంటే కనుక మురికి కాలువలో పడేయటం, ఇంతే చేయాలి. ఇంతకు మించి ఏం చేయకూడదు. లేదు మురికి కాలువలు అనుకుంటే కనుక జనావాస తక్కువగా తిరిగే ప్రదేశంలో పడేస్తే సరిపోతుందనమాట. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక కనుదిష్టి నుంచి మనకు విముక్తి కలుగుతుంది. కనుదిష్టి అనేది ఏంటంటే కనుక మన దరిదాపుల్లోకి రాకుండా పోవటానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. కనుదిష్టి వల్ల చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. కనుదిష్టి వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందండి. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా కనుదిష్టి వితిన్ సెకండ్స్లోనే ఏంటంటే కనుక మీ నుంచి దూరం అయిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పుడు చెప్పి ఇంకొక పరిహారం చేసుకోండి. ఇది కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. మీరు ఎప్పుడు కూడా అండి ఇంట్లో చెడు సమస్యలు ఉన్నాయి, చెడు బాధలు ఉన్నాయి, ఇబ్బందులు పడిపోతున్నాం, బాధ పడిపోతున్నాం అనుకుంటారు కదా, ఇల్లు అనుకూలించదు, ఉన్నట్టుండి ఇంట్లో గొడవలు జరుగుతాయి, సమస్యలు వస్తూ ఉంటాయి, బాధలు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక అమావాస్య రోజు రాత్రి పడుకునేటప్పుడు గాజు గ్లాస్ని తీసుకొని అందులో ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, నిండుగా నీళ్ళని తీసుకోకూడదు, కొంచెం తక్కువగా తీసుకోండి. అందులో ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, అర స్పూన్ అంత పసుపు, మీరేంటంటే కనుక అందులో వీలుంటే 2-3 ఆవగింజలు వేసేసి ఏంటంటే కనుక ఇంట్లో ఒక ప్రదేశంలో పెట్టండి. ఆ ఉప్పు ఎలాగైతే కరిగిపోతుందో ఆ కష్టాలు కూడా అలా కరిగిపోతాయి. కష్టాలు వెంటనే తీరిపోతాయి. కష్టాల కూబిలో నుంచి బయటపడతారు. అంటే ఇంట్లో అనుకోకుండా జరిగే గొడవలు, సమస్యలకు పులిస్టాప్ పడిపోతుంది. ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోయి ఇంటి పరంగా మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా ప్రయత్నించుకోండి. దీనివల్ల కూడా మేలు జరుగుతుంది. రాత్రంతా పెట్టుకోండి, ఎవరికి చెప్పకండి. తెల్లారిన తర్వాత ఆ నీటిని బయట పడబోయండి, సరిపోతుందన్నమాట. ఇలా పోసేస్తే ఇంకా మీ ఇల్లు మీకు అనుకూలించడం, ఇంటి వాతావరణం బాగుండటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూస్తారు. ఇంకొకటి ఏంటంటే కనుక ఈ యొక్క అమావాస్య రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ వస్తువులకు ఏంటంటే కనుక అదృష్టాన్ని ఇచ్చేంత యోగం ఉంటుంది, దురదృష్టాన్ని తొలగించేంత పవర్ అనేది కూడా ఉంటుందన్నమాట. వస్తువుల వల్ల మన సుడి తిరిగిపోతుంది, వస్తువుల వల్ల మనకు మంచి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అంటే అన్నీ తెచ్చుకోమని కాదు, మనం చెప్పే దాంట్లో రెండు తెచ్చుకోండి సరిపోతుందన్నమాట. రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఏంటంటే కనుక మీ జీవితము మీ జాతకము రెండు మారిపోతాయి, అద్భుతాలు జరగడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే ఈ వస్తువులను ఏంటంటే కనుక చాలామంది అండి ఇంటికి తెచ్చుకుంటారు. ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మనం ముందే చెప్పాం కదా, రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. ప్రతి అమావాస్య కూడా మీరు ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించుకోండి. రెండవది వచ్చేసి ఏంటంటే కనుక పసుపు. పసుపు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే కాబట్టి పసుపుని ఇంటికి తప్పక తెచ్చుకోవాలి. పసుపు తెచ్చుకున్న తర్వాత కాసేపు పూజ గదిలో పెట్టుకొని దాన్ని పూజ కోసం కూడా ఉపయోగించుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటాం కదా, పసుపు అవసరం ఉంటుంది కదా, దాని పరంగా కూడా మీరు ఈ పసుపుని ఏంటంటే కనుక ఉపయోగించుకోవచ్చు. అలా కూడా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. పసుపు అయితే ఇంటికి తెచ్చుకొని ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ఉపయోగించుకుంటే మీ సుడి తిరిగినట్టే అండి, ఖచ్చితంగా మార్పు అయితే ఉంటుంది. కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకోండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి పసుపు ఇంటికి తెచ్చుకుంటే మీకు మేలు చేకూరుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇంకా తర్వాత రెండో వస్తువు అండి ధనియాలండి. ధనియాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. కాబట్టి ధనియాలను ఇంటికి తెచ్చుకోవటం వల్ల మీకేంటంటే కనుక బంగార యోగం కలుగుతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక బంగారం కొనలేకపోతున్నాము, లేదంటే మాకు బంగారం ఉన్నదంతా కూడా తాకట్లో పెట్టుకున్నాము, బంగారం విడిపించుకునేంత స్తోమతలో మేము లేవని బాధపడతారు కదా. అంటే పెట్టేటప్పుడు బాగానే పెడతాం కానీ తెచ్చుకునేటప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కదా. అలా బంగారం తెచ్చుకోవడానికి, బంగారం కొనుగోలు చేయడానికి లక్ష్మీ కటాక్షం లేదు అసలు అనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ధనియాలంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అనమాట. అందుకే ఈరోజు ధనియాలు తెచ్చుకుంటే మంచిదండి. ధనియాలు మనం ఉపయోగించుకుంటాం కాబట్టి తెచ్చుకోవటం వల్ల మనకు ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి ధనియాలను అయితే ఇంటికి తెచ్చుకోండి. ఇంకా తర్వాత ధనియాలు ఇంటికి తెచ్చుకోవడంతో పాటు ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు బెల్లం కానీ పంచదార కానీ ఏదైనా సరే తెచ్చుకోవచ్చు. రెండిట్లలో ఏది తెచ్చుకున్నా కానీ మనకు అంటే ఇంకా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టే అనమాట. ఎందుకంటే బెల్లం లక్ష్మీదేవికి చాలా ఇష్టం, తీపి పదార్థం కాబట్టి. పంచదారను కూడా ఇష్టపడుతుంది. కాబట్టి పంచదార బెల్లంలో రెండిట్లలో ఏదో ఒకటి తెచ్చుకోండి. తెచ్చుకుని ఏంటంటే వెంటనే వాటిని ఉపయోగించుకోకండి. కాసేపు పూజ గదిలో పెట్టండి. కొంచెం పంచదార కానీ కొంచెం బెల్లం కానీ తెచ్చుకున్న దాంట్లో నుంచి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే మిగతాది మీరు ఏంటంటే కనుక ఇంకా ఉపయోగించుకోండి. ఇలా బెల్లం, పంచదార, ధనియాలు, అలానే కాకుండా రాళ్ళ ఉప్పు, అలానే పసుపు, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక పరమ పవిత్రమైనవండి. వీటికి మంచి శక్తులు ఉంటాయన్నమాట. వీటి వల్ల మనకు మేలు చేకూరుతుంది. అమావాస్య రోజు దురదృష్టాన్ని తొలగించుకుని అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోవాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ వస్తువులను తెచ్చుకుంటారు. అమావాస్య రోజున ఏంటంటే కనుక ఇలాంటి వస్తువులు తెచ్చుకోవటం వల్ల మనకు మేలు చేకూరుతుందన్నమాట. అద్భుతం చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. అలానే కాకుండా అత్తర్ని కూడా ఈ రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. అత్తరంటే లక్ష్మీదేవికి మహాప్రీతి, ఆ తల్లి చాలా ఇష్టపడుతుంది. అత్తర్ని ఇంట్లో చల్లినా, అత్తర్ని ఇంటికి తెచ్చుకున్నా మనకేంటంటే కనుక ఎనలేని సంపద మన సొంతం అవుతుందన్నమాట.
డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. అలానే కాకుండా లక్ష్మీదేవి ఇంట్లో నుంచి కాలు తీసి బయట పెట్టదండి. మన ఇంట్లో ఉంటుంది, మనకు అభివృద్ధిని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి అత్తర్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అత్తరు ఏంటంటే కనుక మహా అంటే 20-30 రూపాయలు పెడితే వస్తుందండి. అందులో ఏంటంటే కనుక ఏవి పడితే అవి తెచ్చుకోకూడదండి. చాలా మందికి తెలియదనమాట. ఏ వాసన బాగుంటే అది తెచ్చుకుందాం అనుకుంటారు, అలా తెచ్చుకోకూడదు. అత్తర్లో మనకు రెండే పరిహార పరంగా ఉపయోగపడతాయి. ఒకటి మల్లెపూలది, రెండు గులాబీ పూలది. ఈ రెండిట్లలో మీరు ఏది తెచ్చుకున్నా కానీ మీకు మేలు చేకూరుతుంది. కాబట్టి ఈ రెండిట్లలో ఒక అత్తరు బాటిల్ని అయితే ఇంటికి తెచ్చేసుకోండి. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక జీలకర్రను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. జీలకర్ర కూడా లక్ష్మీదేవికి ఇష్టము. సుగంధ ద్రవ్యాలు యాలకులు, జీలకర్ర, లవంగాలు ఏంటంటే కనుక అమ్మవారికి చాలా ప్రీతి. కాబట్టి ఈ మూడిట్లలో నుంచి ఒక వస్తువుని ఏంటంటే కనుక మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ మూడిట్లలో నుంచి మీరు ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల అయితే మీకు ఐశ్వర్య వర్షం అనేది కురుస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ వస్తువులు ఏంటంటే కనుక మీ ఇంటికి తెచ్చుకోండి. వీటి వల్ల మీకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. అద్భుతాలను చూడగలుగుతారు. అలానే కాకుండా ఈరోజు అమావాస్య కాబట్టి ముఖ్యంగా ఏంటంటే కనుక ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేయండి. ధూపం వేస్తే ఏమవుతుందంటే కనుక ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇల్లు మనకు అనుకూలిస్తుంది. మనం ఎన్ని పరిహారాలు చేసుకున్నా, ఎన్ని విధి విధానాలను ఆచరించినా, ఎంత చేసుకున్నా కానీ ఇంట్లో ధూపం వేసుకోకపోతే వేస్ట్. కాబట్టి అమావాస్య రోజు మనం ఎన్ని పరిహారాలు చేసినా ఎంతో కొంత మన నుంచి కూడా మన ఇంట్లోకి నెగిటివిటీ, చెడు అనేది ఆకర్షిస్తుంది. అలానే కాకుండా చెడు అనేది వస్తుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ఇలా అండి చెడు అనేది రాకుండా మంచి జరగటానికి, ఇల్లు అనుకూలించడానికి, ఇంటి వాతావరణం బాగుండటానికి, ఇంట్లో ఇబ్బందులన్నీ కూడా పోవటానికి, ఇంట్లో ఏంటంటే కనుక మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ రావటానికి, నెగిటివిటీ అంతా కూడా పోవటానికి మీరేంటంటే ఇంట్లో ధూపం వేయండి. ధూపం వేయటం వల్ల అయితే మంచి ఫలితాలు వస్తాయన్నమాట. మంచి ఫలితాలను మీరు చూడగలుగుతారు. కాబట్టి ధూపం ఖచ్చితంగా వేసుకోండి. వేసేసి ఇంకేంటంటే కనుక ఇంకా మీరు అద్భుతాన్ని చూడగలుగుతారు. ధూపం వేసేటప్పుడు అందులో 7 మిరియాలు దంచి వేస్తే మాత్రం ఇంకా మంచిదండి, ఇంకా మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ధూపం వేసేవాళ్ళు ఖచ్చితంగా 7 మిరియాలను దంచి ఆ ధూపంలో వేసుకోండి. మనం ఏంటంటే కనుక ధూప్ స్టిక్ని వెలిగించి ధూపం వేసేదానికంటే కూడా నిప్పులను రాజేసి, అగ్గిని రాజేసి ధూపం వేసుకుంటే ఇంకా మంచిదండి. కాబట్టి వీలుంటే నిప్పులను రాజేసి చక్కగా గుగ్గిలంతో కానీ సాంబ్రాణితో కానీ అలా వేసేటప్పుడు అందులో ఏంటంటే కనుక 7 మిరియాలను కలపటం కానీ ఇలాంటివి చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల అయితే ఇంకా రిజల్ట్ అనేది అమేజింగ్గా వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి ఫలితం అనేది ఇంకా మీరు పొందండి. అంటే ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుందా లేదంటే కనుక ఖచ్చితంగా అనుకూలిస్తుంది. అనుకూలించట్లేదని చెప్పట్లేదు. తప్పనిసరిగా మీకు నచ్చిన పరిహారం మీకు ఏదైతే ఇష్టం ఉంటుందో అది చేసుకోండి. అన్ని చేయమని చెప్పట్లేదు, ఏది కూడా చేయకండి అని చెప్పట్లేదు. ఎందుకంటే అమావాస్య చాలా అరుదుగా వస్తుంది, మంచి శక్తులతో కూడి వస్తుంది. కాబట్టి మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగానే ఉంటుంది. కావున ప్రయత్నించండి, ఇంకా తిరుగుండదండి. ఖచ్చితంగా మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారండి.